హలో అండి. Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో caramelpudding మనం తయారు చేసాము. అందరూ యూట్యూబ్‌లో ఈ మధ్య చాలా బాగా ట్రెండింగ్‌లో ఉంది ఈ స్వీట్ అనేది. నేను కూడా వాళ్ళ స్టైల్‌లోనే చేశాను. ఫస్ట్ టైం చేసిన చాలా చాలా బాగా వచ్చింది. దీని తయారీకి ఏమేం కావాలో నేను చూపిస్తాను చూడండి. ముందుగా బ్రెడ్ నేను సగం తీసుకున్నాను. అవి 6 పీసులు తీసుకున్నాను బ్రెడ్‌లో. ఆ బ్రెడ్‌ని పక్కనుంచి చక్కగా చిన్న చిన్నలా పీసెస్ లాగా తీసుకుందాం. ఇలా చేసి మనం ఈ బ్రెడ్‌లో పాలనేది తీసుకుంటే చక్కగా బ్రెడ్ అనేది పూర్తిగా నానతదనమాట కాసేపు. ఒక హాఫ్ లీటర్ పాలు పట్టినాయి నాకు ఆ బ్రెడ్ మొత్తం మునిగి చక్కగా నానడానికి. ఇప్పుడు ఆ బ్రెడ్‌ని పక్కనుంచుదాం. చక్కగా పాలన్నీ బ్రెడ్ పీల్చుకుని చక్కగా నానుతది. అది పక్కనుంచేసి మనం స్టవ్ మీద కళాయించి దానికి కాస్త పాకంలాగా చేద్దాం. అంటే తీగ పాకం ఏమి రావాల్సిన అవసరం లేదు. మనం తీసుకున్న ఒక 50 గ్రాములు పంచదార తీసుకున్నాను. మనం తీసుకున్న పంచదార అనేది మంచి బంగారు రంగు వచ్చేంత వరకు కూడా నిదానంగా, అంటే స్టవ్ హైలోనే ఉంచాలి. ఇది తయారు చేయడమే మనకు పెద్ద టాస్క్ అన్నమాట. స్టవ్‌ని హైలో ఉంచి మనం చేసే పాకం అనేది రంగు మారేంత వరకు చక్కగా కలుపుతూనే ఉండండి. లైట్‌గా రంగు వస్తుంది అన్నప్పుడే స్టవ్ కట్టేయండి. లేదంటే ఆ పాకమంతా నల్లగా అయిపోయి అస్సలు చూడ్డానికి, తినడానికి కూడా అస్సలు బాగోదు. రంగు మారడమే దాన్ని కిందకి దింపేయండి. హైలోనే చేయాలి ఇది. ఎక్కువ టైం కూడా తీసుకోదు. మనం సిమ్‌లో చేస్తే పంచదార పంచదారలా వస్తదనమాట. హైలో చేస్తేనే ఇలా పాకంలా వస్తది. ఇప్పుడు దీన్ని మనం దేనిలోనైతే ఆ స్వీట్ చేస్తున్నామో దానిలోకి అలా పోసేద్దాం. చక్కగా మనం తీసుకున్న పాకమంతా అడుగు భాగం మొత్తం పూర్తిగా దాన్ని అలా కలిపేయండి. ఇప్పుడు దీన్ని పక్క నుంచి మనం పాలల్లో ఇప్పుడు వరకు నానిన బ్రెడ్ ఉంది కదా, దాన్ని మిక్సీ చేయాలి. ఇప్పుడు దీనిలోనికి నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నాను. నాలుగైనా తీసుకోవచ్చు. నేనైతే మూడే 3 ఎగ్స్ తీసుకున్నాను. ఆ 3 సరిపోతాయి. దానిలోనికి ఒక 3 స్పూన్లు పంచదార, 3 ఎగ్స్ తీసుకున్నాను. దీన్ని మెత్తగా మిక్సీ చేసేద్దాం.
మనం మిక్సీ చేసిన స్టఫ్ అంతా కూడా చక్కగా పాకం పట్టి గిన్నెలో పోసాం కదా, దానిలో పోసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి దానిలో ఇలా స్టాండ్ తీసుకుని, స్టాండ్ మునిగి నీళ్లు పైకి వచ్చేంత వరకు నీళ్లు తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న బాక్స్‌ను కూడా స్టాండ్ మీద చక్కగా పెట్టండి. అంతే. ఆవిరి అనేది బయటకు పోకుండా పైన ఒక స్టీల్ పాత్ర పెట్టి దానిపైన గట్టిగా మూత అనేది ఉంచామంటే ఆవిరి అస్సలు బయటకు పోదు. చాలా త్వరగా కూడా మనం తీసుకున్న స్వీట్ అనేది రెడీ అయిపోతది. మీడియం ఫ్లేమ్ మీద నేను కనీసం 40 నిమిషాలు దాన్ని ఉడికించాను. చాలా బాగా వచ్చింది స్వీట్ అనేది. చాలా త్వరగానే అయిపోయింది. మనం ఇంట్లో వేరే పని చేసుకునే లోపే మన స్వీట్ అనేది పూర్తయిపోయింది. చూసారా? మనం తయారు చేసిన క్యారమెల్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి బయట ఉంచుదాం. ఇంకేమన్నా లోపల పచ్చుందేమో అని నేను ముందు చాకుగా చూపిస్తున్నాను. ఎక్కడ అంటుకోలేదు అసలు, చక్కగా ఉడికింది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దాని అంచులమ్మటి అలా లూజ్ చేసి దాన్ని తిరగేసేద్దాం. స్వీట్ అనేది చూడడానికి ఇలా ఉంది. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి మనం. నాకైతే ఇది చూస్తుంటే ఏదో కేక్ లాగా అనిపిస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో మనం చేసిన స్వీట్. caramelpudding అనేది ఇలా చేయాలి. చాలా చాలా బాగా వచ్చింది. చూస్తుంటే అచ్చం కేక్‌లా ఉంది కదా! దీని రుచి, టేస్ట్ అనేది ఎలా ఉంటుందో తిని కూడా నేను మీకు చెప్తాను. మీరు ఇంట్లో చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. యూట్యూబ్‌లో చాలామంది చాలామంది చేస్తున్నారు. మనకెలా వస్తదో అనుకున్నాను గానీ, చాలా బాగా వచ్చిందనమాట. చూస్తుంటే కేక్‌లా ఉంది. పూర్తిగా వేడి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్‌లో ఉంచి మనం దీన్ని తీసుకుంటే అచ్చం జున్నులా ఉంటుంది టేస్ట్ అంటున్నారు. చూద్దాం మనం కూడా. చూడండి, ఈ స్వీట్‌ని చేయడానికి మనకి బ్రెడ్డు, ఎగ్గు అలానే పంచదార ఉంటే సరిపోతది. చాలా ఈజీగా, చాలా క్విక్‌గా చేసుకోవచ్చు. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన Ammudhas Kitchenకి సపోర్ట్ చేయండి. ఎంతో ఈజీగా తక్కువ ఐటమ్స్‌తోనే మనం స్వీట్ అనేది ఇలా తయారు చేయొచ్చు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. యూట్యూబ్‌లో ట్రెండింగ్‌లో ఉన్న స్వీట్‌ని మీరు కూడా ఇంట్లో తప్పనిసరిగా ట్రై చేయండి.